చాలాసార్లు చూసుంటారు. ఆయన పొట్టేళ్లని దగ్గరికి తీసుకుని తెల్లటి పొట్టేళ్లని ప్రేమతో వాటిని జూలు ఆదరణగా వాత్సల్యంగా నిమురుతాడు. అందుకని ఎక్కడన్నా జీసస్ క్రైస్టు పొట్టేళ్ళని నరుకుతున్న ఫోటో ఎక్కడన్నా కనపడుతుందా? అది అంటే జీవుల పట్ల ఆదరణతో ఉంచమని, మానవత్వం చూపించమని చెప్పాడు ఆయన. కాబట్టి అదే క్రిస్మస్ టైంలోనే దాదాపు ఇరవై ఐదున క్రిస్మస్ అయితే ఇరవై ఒకటిని చేశారు వీళ్ళు. తర్వాత ఆయన క్రీస్తు బోధనలు పాటించే ఒక విశ్వాసుడు, క్రీస్తు మతాన్ని నమ్మే విశ్వాసుడు, ఆయన ఒక నిజమైన క్రైస్తవుడు. రక్తపాతాన్ని ఆయన ఫోటోల మీద చల్లటం అంటే ఆయన ఏమన్నా మానవ మాతృడు కాకుండా ఏదన్నా వేరే ఒక కిరాతకమైన జాతికి చెందిన వ్యక్తి అని అనుకోవాలా? అది బాహుబలి సినిమాలో ఉంది కదా, వాళ్ళని ఏదో అంటారు కదా, వేరే వాళ్ళని కాలకేయులు, అట్లాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళి ఉంటుంది కదా, ఆయన నిన్న మొన్న జ్వరంతో బాధపడుతున్నాడని తెలిసింది. తెలిసిన తర్వాత అయినా ఆయన బహిరంగ ప్రకటన చేయాలి, అటువంటిది ఎప్పుడు కూడా చేయొద్దు, నా ఫ్లెక్సీలకే కాదు మన పార్టీలో కాదు, మీరు అట్లాంటి బహిరంగ జంతువు అది కూడా చేయొద్దు. ఒకవేళ మీరు ఏదైనా చేయదలుచుకుంటే చాటుగా చేసుకుని బిర్యానీలు వండుకోండి, ఇంకా చికెను మటన్ తినండి, కానీ నేను వద్దంటలేదు. ఇలాంటి ప్రజల్లో ఏహిభావం కలిగించే పనులు, భయం కల్పించే పనులు చేయకండి అని అన్న ఆయన ఇప్పటికన్నా చెప్పాలి. కాబట్టి చెప్పలేదు కాబట్టి మీరు అన్నట్టు కొన్నిసార్లు ఇంకా జరుగుతున్నట్టు వస్తున్నాయి వార్తలు.